మా ఆవిడది మొబైల్ display ప్రాంక్ చేస్తున్నా, ఓకేనా? టా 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 టికి. ఏమైంది?
నా ఫోన్ ఏది?
ఉంది. ఈ రెండు. ఓ. ఏమైంది?
ఎత్తేసినావు కదా.
ఏం కాలే.
ఇది ఎందుకు బావ రప్ప రప్ప ఎత్తేస్తున్నావు ఫోన్ అని?
సెట్టింగ్ కాదు.
ఇవ్వక మంచిగా వచ్చిండే కదా.
అది
నువ్వు సెట్టింగ్ చేసినావు నువ్వు.
ఏంది ఇగో?
పగిలిపోలేదు, అది సెట్టింగ్ చేసినావు నువ్వు.
వేస్ట్ ఫోన్ ఉంది నీది.
నువ్వు పగిలిపోయినట్టు అది ఇట్లా ఇది ఏమంటారు అని పగిలిపోయినట్టు బొమ్మ పెట్టినావు నువ్వు.
బొమ్మ ఆడుంది చూడు.
ఏ, నా ఫోన్ ముట్ట అవసరం, నేను ఇయ్య నేను.
ఎక్కడదే? ఎక్కడదే?
ఇప్పుడు నేను ఫోన్ ఇట్లా మంచిగా చేసుకున్నాను, మళ్ళీ ఇట్లా పగిలిపోయినట్టు మళ్ళీ చేస్తావు, నువ్వే చేసుకున్నావు అని అంటావు నువ్వు నాకు.
ఎక్కడదే అని చూపిస్తా.
నాకేం అద్దు, నువ్వు చూపెట్టినద్దు, నువ్వు నీతో మాట్లాడు, నాకు అవసరం లేదు.
నీ ఫోనే ఖరాబ్ అయింది.
పోలేదు, నాకు అర్థం కాదు. 100 శాతం నేను ఎత్తేసిన, నేను డ్యూటీ చేసినప్పుడు 100 సార్లు ఎత్తేసిన పగలని ఇట్లా కొత్తగా పలుకుతుందా?
పెద్ద బొక్క పడ్డది ఇగో.
నువ్వు అది సెట్టింగ్ చేసినావు.
నీ ఫోన్ ప్రాబ్లం ఉన్నది, అది display ప్రాబ్లం ఉంది అది.
ఏదో పగిలిపోయిన బొమ్మ పెడుతున్నాడు. నేను ఇయ్యా, ఇప్పటికీ 2 సార్లు అయింది. నేను ఇయ్యా, నేను ఇయ్యా. నీ ఫోన్ని పగల కొట్టుకో, ఏమైనా వేసుకో. నా ఫోన్ నీకు ఇచ్చే అవసరమే లేదు. తీసి బండ కుచ్చితే నీ ఫోన్ అట్లా ఇట్లా ఇట్లా రాదు. నా ఫోన్ వచ్చిందంటే నువ్వు నమ్మాలా? నీ బొమ్మ సెట్టింగ్ చేసిన నేను ఓతున్నంత చూపిస్తాను.
ఇదే తీస్తుంది.
ఏమద్దు, తీసుకురద్దు, పీసు అద్దు, అవసరం అద్దు. ఇప్పటికి నీకు 2 సార్లు ఇచ్చినా, నువ్వు 2 సార్లు, ఒకసారి మీరు తాగినట్టు ఇచ్చినావు, ఒకసారి పొక్క పడ్డట్టు ఇచ్చినావు, 3 సార్లు ఇది చేసినావు. ఏమద్దు, అద్దు.
నన్ను ఆరాం అనుకుంటా.
అది కానీ అనుకోలేకుంటే బొమ్మ తిరగవు.
చేతులొద్దు.
ఫోన్ ఏమో సెట్టింగ్ చేసినావు, నాకు అర్థమైతే.
ఇక్కడ.
నిజా? మరి పగిలిపోయినట్టు చేస్తావా?
మంచిగా వస్తుంది.
అద్దో, మంచిగా ఉన్నది ఆల్రెడీ నాకు.
మంచిగా ఉన్నప్పుడు మంచిదే. చేస్తా.
నిజ.
మళ్ళా అట్లా అయిందనుకో, నాకు అన్నా అనుకో.
అట్లా అంటే నువ్వే సెట్టింగ్ చేసినట్టు అంటావు.
మరి మరి అందుకే తీసేస్తుంది.
అవద్దు, నేను తీపించుకుంటా వేరే రోజు. నీకన్నా మంచి డిగ్రీ చదువు వచ్చి నేను తీపించుకుంటా.
సరే.
ఏమద్దు, నీ నిజ.
అది మంచిగా అంటే మినిమం డిగ్రీ చేయాలి, చదువుకోవాలి.
నీకంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్ చేసింది అక్క.
నేను ఫైనల్ ఇయర్, ఫస్ట్ ఇయర్ తక్కువ, ఫైనల్ ఇయర్ ఎక్కువ.
ఏమద్దు, నాకు చదువు రాదనే కదా నువ్వు నాకు ఇంత ఆట పట్టిస్తావు.
ఇక్కడ ఏం చదువుతున్నాను? 10.
మరి అందుకే 10 చదువుకున్నా దీనికి తెలియదు అనే కదా నువ్వు అట్లా చేస్తున్నావు. చేస్తున్నావు కదా, చేస్తున్నావు.
ఇక్కడ.
ఏ నేను ఇయ్యా, నా ఫోన్ ఏం పడ్డ ఇయ్యాలా? నేను ఇయ్యా.
ఇక్కడ. మంచిగా చేస్తా ఫోనే.
ఏమద్దు, నా ఫోన్ మంచిగానే ఉంది.
నీ ఫోన్ నీ ముంగటే మంచిగా చేస్తా ఇక్కడ.
నా ఫోన్ నా ముంగడ అవసరమే లేదు. నా ఫోన్ నేను ముట్టనే ఇయ్యాను, నేను ముట్టనే. నా ఫోన్ మంచిగా ఉంది, నా ఫోన్కి ఏం కాదు.
ఇక్కడ తీసేస్తా అది.
ఉండను బావా, ఉండని, నువ్వు ముట్టకు నా ఫోన్.
తీసేస్తే.
అద్దు బావా.
ఇక్కడ అది పోదు, ఇక్కడ తీసేస్తా, మళ్ళీ ఆటోమేటిక్ అయితే కదా అది.
తీసేయమనుకో, మళ్ళీ అట్లా పలికిపోయినట్టు వచ్చిందనుకో, నేను మంచిగానే ఉండదు నీకు.
చూడు, ఫోన్ ఖరాబ్ చేయాలంటే మినిమం డిగ్రీ ఉండాలి తెలుసా?
ఇప్పుడు కరెక్ట్ చేస్తున్నావా?
మంచిగా చేస్తున్నా. డిగ్రీ పాస్ అయి ఉండాలి, ఫైనల్ ఇయర్ ఉండాలి, ఫస్ట్ ఇయర్ కాదు. ఎట్లిచ్చిన?
డిలీట్ చేసినావు కదా. ఇదేం తిరుగుతుంది బంగారం లెక్క?
ఇది వద్దు.
నువ్వు అది సెట్ చేసినావు కదా అది యాప్.
నువ్వే చేసుకున్నావు, నాకేం తెలుసు.
మూతి బలపడుతుందంట మరి. మరి నాకు మంచి మాటలు రావు మరి.
నెత్తి వల్ల కొడితే మళ్ళా.
కొత్త చేతుంది పెడతా ఆడ.
ఎడమ చేతితోని పెడతా బయలు, అట్లుంటది.
ఇదేంటి?
నాకేం తెలుసు నీ ఫోన్లో ఏముందో. 10 పేలు.
ఉమ్. డిగ్రీ ఫెయిలా?
పాస్.
ఉమ్.